హాయ్ అండి, ఈరోజు మీకు ఒక మంచి రెసిపీ చూపిస్తున్నాను. అదేనండి మినుముల పాలండి. నేను ముందు ఒక రెండు గంటల ముందు ఒక చిన్న గ్లాస్తోని తొక్కుతో మినపప్పు నానబెట్టాను. అదే పప్పుని రెండు మూడు సార్లు బాగా కడిగేసి తొక్కు వంపకండి, తొక్కుతోనే మనం మిక్సీ వేసుకోవాలి. అలాగైతేనే మనకు ఉపయోగపడుతుంది. అలాగా మినుములు పాలు తీసుకోండి, పాలులాగా మిక్సీ వేసుకోవాలి నురగొచ్చినట్టు. నెక్స్ట్ కొబ్బరి ముక్కలు, ఇవి కూడా ముక్కలు తీసేసి రెండు ఇలాచి వేసి టూ ఇలాచి రెండు మూడు ఇలాచీలు వేసుకొని నెక్స్ట్ శొంఠి మిరియాలును కొద్దిగా చిన్న పౌడర్ అనమాట, అంటే శొంఠి ముక్క వేసుకోవాలి. నేను పౌడర్ ఉందని పౌడర్ వేసాను. ఇలా కొబ్బరికాయ ముక్కలు పాలు తీసేయండి, మిల్క్ అనమాట, మిల్క్ లాగా వస్తుంది. చూసారు ఎంత బాగా వచ్చాయో పాలు చిక్కగాన. దీనివల్ల ఉపయోగం ఏంటో మీకు తెలుసండి. మనం హాస్పిటల్ అంటే అక్కడ ఇక్కడ తిరిగేకి మెడిసిన్లు ఓ బోల్డ్ మెడిసిన్ వేసుకునే కంట మనం ఇలాగా హెల్తీగా రెసిపీ చేసుకొని ఇలా చేసుకొని తాగితే మంచిదండి. దీనివల్ల ఉపయోగాలు ఏంటో మీకు తెలుసండి. మినప్పు ఇప్పుడు మినప్పాలు ఉన్నాయి కదా, ఇలాగ మరగబెట్టాలి ఒక పది నిమిషాలు. ఏంటంటే ఆర్థరైటిస్ ఆస్టియోపొరోసిన్ రాకుండానమాట. అలాగే ఎముకలు ఇనుప ముక్కల్లాగా గట్టిగా ఉండడానికి చాలా మంచిదండి ఈ విధంగా చేసుకుంటే మాత్రం. తర్వాత కొంచెం పాలు మరిగాయి కదా, కొబ్బరి పాలు వేసాము. మనం మీ దగ్గర ఉంటే తాటి బెల్లం వేసుకోండి, లేదంటే మామూలు బెల్లమైనా వేసుకోండి పర్వాలేదు. లేదంటే తేనె సరే కలుపుకొని తాగొచ్చు. కొద్దిగా గోరువెచ్చగా అయిన తర్వాత తేనె కలుపుకోవాలి, అంతేనండి. ఈ విధంగా కలుపుకొని మనం దీనివల్ల అండి మనకి చాలా చాలా మంచిదండి. ఎన్నో హాస్పిటల్కి వెళ్ళామనుకోండి బోల్డ్ మెడిసిన్ రాసి ఇచ్చేస్తారండి. ఆ టాబ్లెట్లన్నీ మింగలేక మనకైనా డబ్బులు ఏమి ఊరుకుని రావు కదండి, అవన్నీ కొని తెచ్చుకోవాలి అంటే. అలాగే మన హెల్త్ మన చేతిలోనే ఉందండి. ఏదైనా పాడు చేసుకోవాలన్నా బాగు చేసుకోవాలన్నా మనం ఇలాగా ఏదో ఒక ఇలాగ మంచిగా చేసుకొని ఇంట్లోని హెల్తీగా తా తాగి ఉంటే మంచిదే కదండి. అందుకని ఈ విధంగా చేసుకోండి. చూడండి, ఇవేంటంటే కాల్షియము, ఐరన్, ప్రోటీన్ ఎక్కువగా ఉంటాయండి. ఒక్క గ్లాస్ అండి, రెండు రోజులకు ఒకసారి ఒక గ్లాస్ చేసుకోండి. అంటే ఇలాగా చేసుకుంటే ఇంట్లో అందరమే తాగొచ్చండి. తలో గ్లాసు రెండు రోజులకు ఒకసారి, వారానికి వారానికి మూడు సార్లు ఇలాగ చేసుకొని తాగితే మంచిదండి. అవన్నీ ఆర్థరైటిస్ అంటే అది చాలా ఇబ్బంది కదండి. అది వస్తే అది రాకుంటేనే మనం ముందుగా నివారణంగా ఇలాగ పాలు చేసుకొని తాగితే మాత్రం అది కంట్రోల్లో ఉంటుందండి, రాదండి. ఆస్టియోపోరోసిస్ అని కానీ చాలా మంచిదండి. బాయ్ అండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి.